ఫ్రెండ్స్, మల్లిక ఆ బోనాలు ఎత్తడానికి అమ్మవారి గుడి దగ్గరికి వెళ్తుంది కదా. అయితే అమ్మవారి గుడి దగ్గరికి వెళ్ళేసరికి ఇక అమ్మవారితో అంటుంది, మా అన్నయ్య ఎక్కడున్నాడో నాకు తెలీదు, అలాగే మా అమ్మ ఎక్కడుందో నాకు తెలీదు. ఎందుకనంటే మా అమ్మ, నేను, మా అన్నయ్య ముగ్గురం కలిసి వచ్చాము, కానీ ఎక్కడా కూడా కనిపించలేదు నాకు. వాళ్ళు నా దగ్గర నుంచి దూరం అయిపోయారు. మా నాన్న నాకు కనపడినట్టే కనపడి నా కళ్ళ ముందుకు వచ్చి నా కళ్ళ ముందు నుంచి ఆయన దూరం అయిపోయారు. మా కుటుంబాన్ని మళ్ళీ దగ్గర చెయ్యి అంటూ మల్లిక ఏడుస్తుంది. అంటే మీరు చూడండి, నలుగురు నాలుగు దిక్కులలోకి వెళ్ళారు, కానీ నలుగురికి కూడా మళ్ళీ ఏదో ఒక రిలేషన్ ఉంది. అంటే బుజ్జి ఏమో త అన్న తమ్ముడి దగ్గర, అలాగే ఇక్కడ ఆదికేశవ రమ్య ఏమో ఇంద్రాణి దగ్గర, వాళ్ళకి ఎంతో ఇష్టమైన మల్లిక రాజమణి దగ్గర ఉంది. అయితే ఈ వైశాలిను బుజ్జి ఇద్దరు కూడా ఆదికేశవుని కాపాడి వస్తుండగా ఆ ఇంతలో బుజ్జి ఒక విషయాన్ని అయితే చూస్తాడనమాట. ఆ విషయం ఏంటి అంటే ఇక్కడ మనం గమనించాల్సింది అంటే యాక్చువల్లీ పాపం వైశాలి కానీ బుజ్జి కానీ మంచివాళ్ళు. అయితే ఈ లోపు అక్కడ బుజ్జి మామూలుగా వెళ్తుంటే వాళ్ళ అమ్మ ఉంటుంది కదా రమ్య, అంటే రమ్య ఇంద్రాణి వాళ్ళు, గోవర్ధన్ వాళ్ళు, రాజమణి మల్లిక వాళ్ళు వస్తారు. అయితే కరెక్ట్గా రమ్య ఆ ని రమ్య ఒక కొబ్బరి చిప్పని తొక్కేయటం బుజ్జి చూస్తాడనమాట. బుజ్జి చూసేసరికి అమ్మో ఇదేంటి ఇలా ఉందని చెప్పి పరిగెట్టి కరెక్ట్గా కొబ్బరి కాలు మీద చెయ్యేస్తాడు. మీరు లెఫ్ట్ సైడ్ పిక్చర్ చూసినట్టయితే అదే మనకు అర్థమవుతుంది అనమాట. అయితే నెత్తి మీద ఆ బోనం ఉంది కదా, తల దించితే తను ఇదైపోతుంది, అందుకని తల దించదు అనమాట. కానీ బుజ్జి చేయి పెట్టేస్తాడు ఈ మా ఈ అమ్- ఈవిడికి రమ్యకి. పెట్టేసరికి ఇంకా రమ్య షాక్ అయిపోతుంది అనమాట. అయితే రమ్యకి కాలు పెడతాడు, తర్వాత రమ్యని చూస్తాడు చూస్తాడు కానీ తన్ని గుర్తుపట్టడు. మరి గుర్తుపట్టడనే అనుకోవాలి మనం, పడతాడో లేదో కూడా తెలియదు నాకు. సో అది జరిగిన సంగతి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.